అమ్మా, అన్నీ సర్దుకున్నావు కదా, నీ స్కాట్లాండ్ ప్రయాణం వచ్చే సోమవారమే, ఇంకా ఆరు రోజులే ఉంది అంటూ సంజన ఫోన్ చేసింది. సర్దుకుంటున్నానమ్మా అంటుండగానే అన్నీ చూసుకో, నువ్వు ఏమేం తెస్తున్నది నాకు చెప్పు, ఎందుకంటే కొన్నింటిని ఫ్లైట్లో తేనివ్వరు, మందులకు సంబంధించి ప్రిస్క్రిప్షన్ కూడా పెట్టుకో, ఒక్కోసారి అడుగుతారు, సరేనా అంటుంది. సరేనమ్మా పెట్టుకుంటాను అంటుంది సంజన వాళ్ళమ్మ. మా ఫ్రెండ్ కూడా వస్తుంది, నీకు తెలుసు కదా, దారిలో దోహాలో ఫ్లైట్ మారేటప్పుడు హెల్ప్ చేస్తుందిలే, గాబరా ఏం పడక్కర్లేదు, అక్కడ ఆ గ్యాప్లో మూడు గంటల పైనే టైం ఉంటుంది, ఇక్కడికి వచ్చాక ఎయిర్పోర్ట్కి మేము వస్తాంలే అంటుంది సంజన. అలాగేనమ్మా అంటుంది వాళ్ళమ్మ. అమ్మ చిన్న రిక్వెస్ట్, ఇబ్బంది అనుకోకుండా నువ్వు ఒక్కసారి మా మావయ్యను చూసి రావాలి అనగానే అమ్మో అంత దూరం వెళ్ళాలా అంటుంది వాళ్ళమ్మ. మీ అల్లుడు అడుగుతున్నారే, మా మామగారు ఏదీ సరిగ్గా చెప్పరు, ఒంట్లో బాగోలేదని తెలిసింది, ఒక్కసారి వెళ్ళిరమ్మా అంటుంది. అలాగే వెళ్తానులే, ఈ మధ్య ఆయన కూడా ఫోన్ చేయలేదు, నేను చేయలేదనుకో, సరే రేపు వెళ్తానులే అంటుంది సంజన వాళ్ళమ్మ. పిల్లల చదువులు, ఇద్దరికీ ఉద్యోగాలు, అమ్మ ఈ పనుల ఒత్తిడితో చస్తున్నాననుకో, నువ్వు ఎప్పుడు వస్తావా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను, ఉంటానులే పిల్లలు వచ్చే టైం అయింది అంటూ ఫోన్ పెట్టేస్తుంది సంజన. సంజన వాళ్ళ నాన్న రాఘవరావు ఉన్నప్పుడు వాళ్ళ ఇల్లు ఎంతో కలకల్లాడుతుండేది. ఒక్కతే అమ్మాయి సంజన, చక్కగా పెంచి బాగా చదివించారు. ఫారెన్ సంబంధం, వియ్యంకులు ఊళ్ళోనే ఉంటారు. ఇష్టం లేకపోయినా ప్రేమ వివాహం కావడంతో అంగీకరించవలసి వచ్చింది. సంజనకి ఉద్యోగం అక్కడే దొరికింది. సంజన ప్రెగ్నెంట్ అయినప్పుడు ఇద్దరూ స్కాట్లాండ్ వెళ్ళారు. కూతురు అల్లుడు చూడదగ్గవన్నీ దగ్గరుండి చూపించారు. భూతల స్వర్గంలా ఉంది. స్వచ్ఛమైన గాలి, వాతావరణం, సుందరమైన కొండలు, ఆ జలపాతాలు అన్నీ బాగానే ఉన్నాయి. కానీ చలితోనే సమస్య. సంజనకు ట్విన్స్ పుట్టారు, మనవడు మనవరాలు. అక్కడ వైద్యం, విద్య పూర్తిగా గవర్నమెంటే చూసుకుంటుంది. ఆరు నెలలు ఉండి వచ్చారు సంజన తల్లిదండ్రులు. సంజనకు చాలా రిలీఫ్. అల్లుడు అక్కడే ఇల్లు కొనుక్కున్నాడు. తర్వాత వాళ్ళు అప్పుడప్పుడు రావడం, తను భర్తతో వెళ్ళడం జరిగాయి. మనవడు మనవరాలు ఇద్దరూ ఎదిగారు. రాఘవరావు రిటైర్ అయ్యాక ఇద్దరూ మిగిలిపోయారు. ఇంతలో అన్నవాహికలో చిన్న పుండు రావడం, అనారోగ్య సమస్యను సకాలంలో గుర్తించకపోవడం, చివరి నిమిషంలో హాస్పిటల్లో జాయిన్ అయిన రాఘవరావు ఆకస్మికంగా కాలం చేయడంతో ఒక్కసారిగా జీవితం తలకిందులైపోయింది. అప్పుడు సంజన వాళ్ళు ఒక్కదానివి ఉండలేవు, నీ ఆరోగ్యం మాత్రం బాగుందా అంటూ కూతురు అల్లుడు తమతో పాటు వచ్చేయమన్నారు. కానీ కొన్నాళ్ళు ఉండి వస్తానని చెప్పి ఒంటరిగానే కాలం గడుపుతుంది.
భర్త నుండి సంక్రమించిన ఫ్యామిలీ పెన్షన్, సొంత ఇల్లు, ఏ లోటు లేదు. ఊళ్ళో చుట్టాలు ఉన్నారు. కానీ ఎవరి పనిలో వారుంటారు. ఎవరినీ ఇబ్బంది పెట్టడం తనకు అస్సలు ఇష్టం ఉండదు. అలా మూడు నెలలు గడిచాయి. ఇక ఎప్పటికప్పుడు కూతురు ప్రోద్బలంతో ఇప్పుడీ ప్రయాణం. నిజం చెప్పాలంటే భర్త ఉన్నప్పుడు వెళ్ళడం హుషారుగానే ఉండేది. ఇప్పుడెందుకో మనస్కరించడం లేదు తన ఇంటిని వదిలి వెళ్ళేందుకు. భర్త తను ఎంతో కష్టపడి తీర్చిదిద్దుకున్న ఇల్లు. ఇంటి నిండా ఓ జీవితకాలం జ్ఞాపకాలు పేరుకుపోయి ఉన్నాయి. ప్రతి చోట, మూల మూలలా, ప్రతి వస్తువులో. వీటన్నిటినీ మూటగట్టి మూలన పెట్టి వెళ్ళిపోవాలంటే మనసు మూగగా రోదిస్తుంది. ఇక ఇంటి బయట తామిద్దరూ శ్రద్ధ తీసుకుని పెంచిన అన్ని రకాల చెట్లు, వాటి పండ్లు, పూల మొక్కలు, వాటి మీద తిరుగాడే పక్షులు నువ్వు కూడా మమ్మల్ని వదిలి వెళ్ళిపోతావా అని దీనంగా చూస్తున్నట్లు అనిపిస్తున్నాయి. బతుకులు ఎల్లకాలం ఒకేలా సాగవు. సాగే ఈ జీవితం నిండా అన్నీ ఎత్తుపల్లాలే. అమ్మగారు అని పిలుపు వినిపించింది. రంగయ్య, అతని భార్య రాములమ్మ ఇద్దరూ వచ్చారు. పెరట్లో గుడిసె వేసుకుని ఇల్లు చూసుకుంటాం అంటున్నారు. ప్లేస్ చూపించి ఇక్కడ వేసుకోండి అన్నాను. చాలా కాలంగా తెలుసు. అయినా ఎందుకైనా మంచిదని అవసరం అయినప్పుడు ఖాళీ చేయాలని చెప్పాను. రేపు పొద్దున్నే ఆరు గంటలకు వచ్చి వేసుకుంటామని వెళ్ళిపోయారు. మరుసటి రోజు గుడిసె వేసుకున్నారు. పదకొండు గంటలకల్లా వంట ముగించి భోజనం చేశాను. చేసిన సాంబారు, చిక్కుడుకాయ వేపుడు రెండు బాక్సులో సర్ది ఫోన్ చేశాను. నరహరిరావు గారు ఫోన్ ఎత్తారు. హలో అన్నయ్య, ఎలా ఉన్నారు? బాగానే ఉన్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? ఈ మధ్య నేను ఫోన్ చేయలేదు. అవును, నెక్స్ట్ వీక్ స్కాట్లాండ్ వెళ్తున్నావంట? అవునన్నయ్య, వెళ్తున్నాను అంటుంది. అక్కడ ఉండిపోతావా అని అడుగుతాడు. చెప్పలేను అంటుంది. జాగ్రత్త. సరేనమ్మా, మరి నేను ఉంటాను అనేసరికి, అన్నయ్య మీ లొకేషన్ పెట్టండి, ఇప్పుడు ఓసారి మీ దగ్గరకు వద్దామని. అయ్యో నీకెందుకమ్మా శ్రమ, ఇంత దూరం ఒక్కదానివే రాగలవా అని అడుగుతాడు. పర్వాలేదు వస్తాను, క్యాబ్ బుక్ చేసుకుంటా అన్నయ్య అంటుంది. సరేనమ్మా, ఇదిగో ఇప్పుడే షేర్ చేస్తాను అని తనుండే లొకేషన్ నరహరిరావు షేర్ చేస్తాడు. క్యాబ్ బుక్ చేసుకున్న ముప్పై కిలోమీటర్లు చూపిస్తుంది. ఫోన్ ఉపయోగించి అన్నీ ఎలా చేయాలో కూతురు ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పింది. భర్త పోయాక తప్పదనుకుని డబ్బుల విషయాలు, పేమెంట్ ఎలా చేయాలి అన్నీ నేర్చుకుంది. ఓటీపీ చెప్పి క్యాబ్లో కూర్చుంది. మనసులో ఏవో ఆలోచనలు. నరహరిరావు అన్నయ్యది తనలాంటి జీవితమే. తన వియ్యపురాలు పోయి సంవత్సరం అయింది. కొడుకు బలవంతం మీద స్కాట్లాండ్ వెళ్ళినా ఆయనకు ఆరోగ్య సమస్యలు చుట్టుముట్టాయి. చివరకు ఆ వాతావరణంలో ఇమడలేక తిరిగి ఇండియా వచ్చేసి వృద్ధాశ్రమంలో చేరిపోయారు. ఒకటి రెండు సార్లు ఫోన్ చేస్తే ఇక్కడ బానే ఉందమ్మా, దేనికి లోటు లేదు అనేవారు. తర్వాత కొడుకు ఎంత బ్రతిమాలినా వెళ్ళలేదు. సంబంధం కలుపుకున్నప్పుడు ఆయన్ను చూస్తే ముచ్చటేసింది. కూతురి పెళ్ళి ఎలా అవుతుందో అన్న దిగులుతో ఉంటే వియ్యపురాలి కన్నా తనే ఎంతో కలుపుగోలుతనంతో మాట్లాడి అన్నిటినీ తేలికగా తీసుకుంటూ పనులన్నీ పురమాయిస్తూ పెళ్లి బాధ్యతను తన భుజాల మీద వేసుకుని చకచకా నడిపించి జరిపించారు. భర్త రాఘవరావుకి ఆయనలా వ్యవహారాలు చక్కబెట్టే నేర్పరితనం లేదు. కానీ ఆ లోటు అస్సలు తెలియలేదు. చెల్లెమ్మ అలా చేయి ఇలా చేయి అంటూ మాట్లాడుతుంటే తనకు అన్నయ్యలు లేకపోవడంతో సొంత అన్నయ్యలా కనిపించారు. మా ఆవిడకు చెప్పకు గాని నీ వంట తినడానికే ఏదో పని కల్పించుకుని వచ్చేస్తున్నానమ్మా మీ ఇంటికి అనేవారు.
నాకు మొహమాటం లేదమ్మా నీ దగ్గర. నువ్వు ఏది వండినా అమృతంలా ఉంటుంది. ముఖ్యంగా ఆ చిక్కుడుకాయ కూర బాగా చేస్తావు. అది వండమ్మా. ఇక సాంబారు అయితే మరీను మా ఆవిడ వండుతుంది. నీలానే అన్నీ వేస్తుంది. ఎందుకో అంత రుచి రాదనుకో. ఒక్కొక్కరి చేతి మహత్యం అనుకుంటా. నాకు కొంచెం జిహ్వ చాపల్యం ఎక్కువ, ఏమనుకోకు అంటూ చిన్న పిల్లాడిలా మాట్లాడుతుంటే ఎంతో ఆత్మీయంగా అనిపించారు. భార్య చనిపోయినప్పుడు చిన్న పిల్లాడిలా ఆమె ముందు కూర్చుని ఏడుస్తుంటే చాలా బాధ అనిపించింది. పరిస్థితులు మనిషిలోని బేలతనాన్ని కూడా వెలికితీస్తాయేమో. తన భర్త పోయినప్పుడైతే వెంటనే వచ్చి పక్కన కూర్చుని ఎంతో ధైర్యం చెప్పి ఆ కార్యక్రమాన్ని సజావుగా జరిపించారు. ఆ వృద్ధాశ్రమం దగ్గర దిగి ఫోన్ ద్వారా క్యాబ్ అతనికి పేమెంట్ చేసి లోపలికి అడుగుపెట్టాను. నరహరిరావు గారు అని అడగగానే ఒకతను వచ్చి చూపించాడు. అప్పుడు ఆయన భోజనం చేస్తూ ఉన్నారు. నన్ను చూసిన ఆయన కళ్ళు విచ్చుకున్నాయి. రా అమ్మా అంటూ ఆప్యాయంగా కూర్చోమన్నారు. గుర్తుపట్టలేనట్టు మారిపోయారు. కళ్ళు బుగ్గలు లోపలికి పోయి ఉన్నాయి. అయిష్టంగా ఏదో కెలికినట్లు తింటూ అయిపోయిందమ్మా అన్నారు సగం అన్నంలోనే. ఏంటో ఈ మధ్య తినాలంటే అస్సలు సహించడం లేదు అని లేవబోతుంటే ఆపి, అన్నయ్య నేను కూర సాంబారు తెచ్చాను అని ఆయన ముందుంచాను. నిజమా, ఈరోజు నాకెంతో సంతోషంగా ఉందమ్మా అంటూ ఎంతో సంతృప్తిగా మొత్తం అన్నం అంతా తిని చాన్నాళ్ళకు నీ చేతి వంట తిన్నానమ్మా అంటూ లేచారు. ఏంటన్నయ్య ఇలా అయిపోయారు? నా కళ్ళను నేనే నమ్మలేకున్నాను. వయసు మీద పడితే ఏముంది, అంతేనమ్మా, ఏవో ఆరోగ్య సమస్యలు, ఒంటరి జీవితం. నా సంగతి అలా ఉంచు, నువ్వెలా ఉన్నావమ్మా? రాఘవరావు లేని ఇంటికి రాలేక నిన్ను చూడలేక చివరికి ఫోన్ కూడా చేయడానికి మనస్కరించలేదమ్మా అంటూ మూడు టాబ్లెట్స్ వేసుకున్నారు ఒకదాని తర్వాత ఒకటిగా. చిన్న రూము, చల్లా చెదురుగా బట్టలు, ఏవో సామాన్లు. ఆయన అలా చూస్తుంటే ఏవో జ్ఞాపకాలు. ఆరోగ్యం విలువ అన్నది ఏంటో తెలుస్తుంది. ఇంతలో ఎవరో ఒకతను వచ్చాడు. అతన్ని చూడగానే ఒక్క నిమిషం కూర్చోమ్మా, ఆయనతో మాట్లాడి వస్తాను అంటూ బయటకు వెళ్ళారు. ఇదేమీ బాగోలేదు, నువ్వు నిన్ననే రావాలి కదా, ఏం డబ్బులు ఇవ్వడం లేదా నీకు? ఇప్పుడొచ్చి వెళ్దామంటే నేను రెడీగా లేను, గెస్ట్ వచ్చారు. మీరు నిన్ననే డయాలసిస్ చేయించుకోవాల్సి ఉందండి, ప్రాబ్లమ్స్ వస్తాయి, నిన్న రావడానికి వీలు కాలేదు, సారీ అండి, నాకు వీలవదయ్యా, ఇప్పుడు రాలేను అంటాడు. మెల్లగా మాట్లాడుకుంటున్నా వినపడుతున్నాయి. విషయం కొద్దిగా అర్థమవుతుంది. అతనే లోపలికి వచ్చి, చూడండి మీరెవరో నాకు తెలియదు, ఆ సార్కి క్రియాటిన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయండి, వారానికి రెండుసార్లు డయాలసిస్ చేయించుకోవాలి, నేనే దగ్గరుండి హాస్పిటల్కి తీసుకెళ్తుంటాను, డబ్బులు ఇస్తారులేండి, నిన్న నాకు వీలవ్వలేదు, ఇప్పుడు రమ్మంటున్నాను, ఇప్పుడు రానంటున్నారు, మీరైనా చెప్పండి అనేసరికి, అన్నయ్య ముందు మీరు హాస్పిటల్కి వెళ్ళిరండి, నేను ఇంకోసారి వస్తాను. అది కాదమ్మా రేపు వెళ్తాను, నువ్వు ఇంత దూరం కష్టపడి వచ్చావు కదా అంటాడు. ఇంకేం చెప్పొద్దు, మీరు ఆయనతో వెళ్ళిరండి, మరేం పర్వాలేదు అంటుంది. ఇంటికి వచ్చాను. మనసంతా అదోలా ఉంది. ఒక నిర్ణయానికి వచ్చాను. ఇంకో బెడ్రూమ్లో సామాను అంతా తీసి మంచం దుప్పటి అన్నీ సర్దాను. అవసరం అనుకున్నవన్నీ అమర్చాను. ఇంటికి కొద్ది దూరంలోనే పెద్ద హాస్పిటల్ ఉంది. ఫోన్ చేసి డయాలసిస్ గురించి కనుక్కున్నాను. రంగయ్యకు విషయం అంతా చెప్పి ఇక నుంచి నీ అవసరం ఉంటుంది అని చెప్పాను. సంజనకు ఫోన్ చేశాను. నేను స్కాట్లాండ్ రావడం లేదే.
అనేసరికి, అదేంటమ్మా, టికెట్స్ బుకింగ్ అన్ని ఏర్పాట్లు జరిగాక ఇప్పుడేంటి ఇలా, మాకిక్కడ నీ అవసరం ఉంది అంటూ ఇంకా ఏదేదో చెబుతుంది. అప్పుడు సంజన వాళ్ళ తల్లి, ఇక్కడ కూడా ఒకరికి నా అవసరం ఉంది అని స్థిరంగా చెప్పింది. ఊళ్ళోనే చుట్టాలు ఉన్నారు, కానీ ఎవరి పనుల్లో వారు ఉంటారని ప్రతిసారి మనం తప్పుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటాం. అంతేకాని మనమే ఒక అడుగు ముందుకు వేసి వారితో కలిసిమెలిసి ఉండాలని ఎందుకు అనుకోము? ఇప్పుడు సంజన తల్లి తీసుకున్న నిర్ణయం వల్ల నరహరిరావు గారు కూడా ఎంతో ఆనందంగా జీవించగలుగుతారు. జీవితం చాలా చిన్నది. మీకు నచ్చినట్టుగా జీవించండి. అంతా మీ.